తిరుమలగిరి సాగర్ మండల పరిధిలోని శ్రీరాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మాజీ గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇప్పుడు ప్రస్తుత ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులుగా కొనసాగుతున్న గజ్జల హనుమారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులుగా పనిచేశారు. అప్పుడు 10 ఏళ్ళు మీరు ప్రతిపక్షాలు ఉన్నారు. మీరు ఎలాంటి ఒడిదుడుకులు ఎన్నుకున్నారు? ఎలా గవర్నమెంట్ ఎలాంటి అభివృద్ధి చేసింది? మీరు పార్టీని ఎలాంటి బాధ్యతలు మీరు ఎలా నిర్వహించారు?
మేము గతం వల్ల మేము ఓడిపోయినా కూడా మేము ఊర్లో ఏదైనా మంచి పనుల కోసం మేము అవసరం అనుకుంటే ప్రతిపక్షంలో ఉండి కూడా కొట్లాడినాం. ఏదున్నా కూడా జానారెడ్డి సారు అప్పుడు జైవీర్ రెడ్డి సారు కన్నా జానారెడ్డి సారే ఎక్కువ ఉండేది. అప్పుడు జానారెడ్డి సార్ ఏదైనా బాధలు ఉన్నా మా మీద కూడా కొంత ఇబ్బందులు పెట్టుకొచ్చారు వాళ్ళ అధికార పార్టీలు. అయినా కూడా మేము జానారెడ్డి సార్ కాడికి పోయి మాకు అన్ని విధాలు ఆయన సహాయం చేసిండు. మేము అన్ని విధాల ప్రజలకు ఏ పని కావాలన్నా మేము పోయి ప్రజలలో తిరిగి ప్రతి గడప గడపని టచ్ చేసుకుంటూ మేము ప్రతి పని చేసినాం.
సార్, మీరు గతంలో గ్రామశాఖ అధ్యక్షులుగా పనిచేసినట్టు అప్పుడు ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందినాయి? మీ గ్రామం ఎలా అభివృద్ధి చెందింది?
మా ఊరికి పెద్దగా ఏం లేదు, ఒక లిఫ్ట్ ఉండే. ఆ లిఫ్ట్కు కూడా జానారెడ్డి సార్ ఉన్నప్పుడే, అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వల్ల ఒక 5 ఏళ్ళు జానారెడ్డి సారు, ఒక 5 ఏళ్ళు నోవలర్సే వాళ్ళ కొడుకు చేసిరు. మళ్ళీ జానారెడ్డి సారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడే ఆ మోటార్లు ఖరాబ్ అయితే ఏ నాయకుడు పట్టించుకోకుంటే మళ్ళీ ఆయనే కొత్త మోటార్లు వేసి లిఫ్ట్ మంచిగా చేయించి, అంటే పూర్వం అప్పట్లో చేసింది ఆయనే, ఫస్ట్ లిఫ్ట్ చేయటం ఆయనే, మళ్ళీ రిపేర్ చేయటం కూడా ఆయన, కొత్త మోటార్ చేయటం కూడా ఆయన వల్లనే మంచిగా నడిచింది. ఇక వాళ్ళ పథకాలంటే రుణమాఫీ కాలేదు, ఇంకా రైతు బంధు ఒకటి ఇచ్చేది, అది కూడా ఒకసారి కట్ చేసిండు ఆయన కూడా. మళ్ళా ఇక అన్నీ ఇప్పుడు ఈ శ్మశాన వాటికలని అవి ఇవి కట్టిరు, ఏది కూడా పూర్తి ఫిల్ చేయలేదు. తండాలు వేరే చేసిండు. సరే చిన్న గ్రామ పంచాయతీ మంచిగా ఉందనుకున్నారు, ఎట్లా చేసిరు. సరే వాళ్ళు ఒక ట్రాక్టర్లను ఇచ్చిర్రు. ఆ ట్రాక్టర్లు కూడా అప్పుడున్న సర్పంచులు వాళ్ళు అప్పుడున్న కార్యదర్శులు ఏం చేసేదంటే ఆ ట్రాక్టర్లు కనీసం 5 ఏళ్ళు అయినా కూడా ఆయిల్ మార్చకుంటే ట్రాక్టర్ ఉంటుందా? ఇప్పటికి మా ఊళ్ళో ట్రాక్టర్ నడవట్లేదు. ఇప్పుడు ఆయన ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఇచ్చిండు. వాళ్ళకు ఒక్కొక్కరికి సరే అప్పుడు గవర్నమెంట్ 200 300 నెలకి ఇచ్చేదేదో ఒకనాడు మురికాలు తీసేదేదో చేసేది అయిపోయేది. ఇప్పుడు వాళ్ళకి 7-8 వేలు జీతం చేసినావు. ట్రాక్టర్ నిరుపయోగంగా మారే వాళ్ళు ఏం పని చేయాలి, చెత్త ఎట్లా ఎత్తేయాలి, నీళ్ళ ట్యాంకులు ఎట్లా పెట్టాలి, ఏది అయినా అంతే ఉంది. ఇప్పుడు <laughs> మీరు చూసినా ట్రాక్టర్ అట్టే ఉంది మూలకబడి.
సార్, గతంలో గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేసినటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో, ఆ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, చెత్త చెదారం కానీ, సిబ్బంది ఎలాంటి పనితీరు ఉంది సార్ మీ గ్రామ పంచాయతీ?
సీసీ రోడ్లు వేసిరు కానీ వేసిన రోడ్ల మీదగానే వేసిరు. ఇంతకుముందు జానారెడ్డి సార్ వేసిన రోడ్ల మీదగానే అవి కొన్నాళ్ళు ఒక 10-15 ఏళ్ళ కింద వేసిన రోడ్ల మీద మళ్ళీ వేసిరు. కొత్తగా ఉన్నాయి కానీ అవి వేయలేదు. ప్రజెంట్గా మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మేము జైవీరెడ్డి సార్ సహకారంతో ఒక 5 లక్షల రోడ్లు పాత రోడ్లు వేయించాం. అసలు ఏం రోడ్లు వాళ్ళు వేసినవి వేయించారు. అది శ్మశాన వాటికలు ఏది పూర్తిగా ఫిల్ కాలేదు. ఆ నర్సరీలని పెంచేది అవి పెంచుడు వరకే కానీ అవి పంచుడు లేదు, ఆ పంచినవి కూడా బతికిలేదు. ఇంతవరకు ఎక్కడ కూడా ఒక్క చెట్టు కూడా బతికిన దాఖలా లేవు. మీరు ఊర్లోకి పోయి చూసుకున్నట్టే ఉండాలి. ఇక సర్పంచ్ అంటే ఇక ఆయన అప్పుడు నరసింహయ్య గారు గెలిచిండు, జానాడు సార్ ఓడిపోయిండు. అయినా కూడా జానాడు సార్ మమ్మల్ని పిలిచి మరి ఏంద్రా మనం ఓడిపోయాను, మరి మనం కూడా నిలబెట్టాలి కదా మనిషిని అంటే, సార్ మా ఊరికి ఎస్సీకి వచ్చింది ఒక అబ్బాయిని మేమే నిలబెట్టినాం, కాంగ్రెస్ పార్టీనే గెలిచిండు. సరే ఇక ఆయన అప్పుడు అవసరాల కోసమో లేదా అధికార పార్టీ మంచిగా ఉంటుందనో ఆయన కూడా అదే పార్టీలో పోయిండు. మేమేమో అట్నే ఉన్నాం, ఆయన వాళ్ళకే పోయిండు, అలానే ఉండు ప్రజెంట్లో.
సార్, గతంలో గత బీఆర్ఎస్ హయాంలో గెలిచినటువంటి నోముల నరసింహయ్య గారు కానీ, నోముల నరసింహయ్య గారు తనయుడు నోముల భగత్ గాని వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేసిర్రు? మరి మన ఎన్నికల్లో ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది వాళ్ళు?
సార్ వాళ్ళు పెద్దగా అభివృద్ధి చేయలేదు. గొర్రెల పంపకం పెట్టిరు. గొర్రెల పంపకం పెడితే మా ఊళ్ళో ఒక 10 ఉంటాయి యాదవులు ఇండ్లు. అలా కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు. ఆ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ నుంచి ఆంధ్రాకు పోయి తెచ్చిరు. తెచ్చి తేంగానే వీటిని బేరగాల పెట్టి ఒక 20-30 లాభం చూసుకొని అమ్మేసుకురు. ఏ యాదవ్ కూడా ఇప్పుడు గొర్రెలు లేవు, అవి ఉట్టిగానే పోయినాయి. ఇక ఆయన వాళ్ళ కొడుకు ఆయంలా కోటేడు సార్కు వాళ్ళకు విభేదాలు ఉండి ఆ పార్టీలో రెండు వర్గాలు ఉండే.
రెండు వర్గాలు.
రెండు వర్గాలు ఉండటం వల్ల కొద్దిగా వాళ్ళు చాలా దెబ్బతినాల్సి వచ్చింది.
సార్, మరి ఈ అల్వాల పక్కనే అల్వాల లిఫ్ట్ ఇరిగేషన్ ఉందంటున్నారు సార్. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పనుల ద్వారా అది పూర్తయితే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వచ్చే నీరు సాగునీరు, ఆ సాగునీరు ద్వారా ఇక్కడ రైతాంగానికి ఎన్ని ఎకరాలు సాగులో వచ్చే అవకాశం ఉంది? రైతులకు ఎలాంటి లబ్ధి చేకూరే అవకాశం ఉంది?
సరిగా ఎకరాలంటే నాకు రౌండ్ ఫిగర్ తెలియదు సార్. అల్వాల గ్రామ పంచాయతీ, శ్రీరాంపురం గ్రామ పంచాయతీ రెండు పారుతుంది. అది రెండు పూర్తిగా ఇంతకుముందు ఇప్పుడు కాదు, జానాడు సార్ అప్పుడు ఎన్టీ రామారావు ప్రభుత్వం వల్ల 7-8 శాఖలు చేసినప్పుడు సంది ఆయనే కొత్త పెట్టిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకల్లా అప్పుడు బాగా చెనక్కాయలు వానకాలం పొలం వేసుకునేది, ఇప్పుడేమో పొలానికైతే వస్తున్నాయి, మంచిగానే ఉంది.
పొలానికైతే వస్తున్నాయి సార్. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇప్పుడు నాగార్జున నియోజకవర్గం నుంచి కుందూరు జేవీరెడ్డి కానీ, కుందూరు రఘువీర్ రెడ్డి గారు కానీ, పెద్దలు గౌరవనీయులు కుందూరు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం ఎలా డెవలప్ అవుతుంది? మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
ఇప్పుడు మా ఊర్లో ఏ చిన్న సమస్య ఉన్నా మేము సార్ కాడికి పోతాం. ఒకవేళ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకుంటే, ఎంపీ గారు అందుబాటులో లేకుంటే, ముగ్గురు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరైతే మాకు సాగర్భూత కలుస్తారు. ఒక ఇంటికి పోయినప్పుడు కూర్చోబెడతారు మంచిగా, ఏందిరా సమస్య, ఏం పరిస్థితి అంటారు. ఎమ్మటే ఫోన్ల ద్వారా చేస్తారు, సమస్య అనేది పరిష్కారం చేస్తారు. అన్నీ వాళ్ళు వచ్చినాకనే ఇప్పుడు ఒక మోటార్ ఖరాబ్ అయితే వాళ్ళు పట్టించుకోలేదు 5 ఏళ్ళ టీఆర్ఎస్ పాలన, అది మోటార్ బీకి కొత్త మోటార్ వేస్తారు. ఇంతకుముందు పైప్ లైన్ దెబ్బతిన్నాయి అవి వేస్తారు. ఒక 5 లక్షలు పాతులు పోయే రోడ్డు ఉంది, ఆ రోడ్ల మీద రోడ్లు వేసారు కానీ ఏ రోడ్డును వదిలేసారు. అది మళ్ళీ మేమే వేయించినాం. ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి త్వరలో పెడతామన్నారు.
మంచిగానే చేస్తారు వాళ్ళైతే.
సార్, ఇటీవల అంటే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో అధికారం వచ్చింది.
అవును,
6 గ్యారెంటీలపై స్పందన ఏ విధంగా ఉంది 6 గ్యారెంటీల మీద?
6 గంటలు ఇప్పుడు బస్సు మంచిగానే ఆడవాళ్ళకు మంచిగానే సౌకర్యం ఉంది. ఈ సన్న బియ్యం కూడా నిన్న మొన్న 3 నెలలకు ఒకటేసారి ఇచ్చారు. ఆ సన్న బియ్యం కూడా ఇంతకుముందు దొడ్డు బియ్యం వచ్చినప్పుడు జర కొంతమంది అమ్ముకునేది 5 రూపాయల కిలో రకరకాలు చేసేది. కానీ ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక జర ఎలుబాటున ఆయన కూడా ఒడ్లు దాచిపెట్టుకొని ఇది తింటుండు. సరే లేనప్పుడు పట్టించుకుందామని మంచిగా ఉంది సన్న బియ్యం స్కీమ్ కూడా. రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొంత కొత్తగా ఇస్తారు, ఇయ్యలేదు కానీ ఇస్తారు. మంచిగానే ఉంది. ఇప్పుడు గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, మళ్ళా ఇప్పుడు రుణమాఫీ వచ్చినాయి, రైతు బంధు మటుకు ఒక 4 ఎకరాల వరకు వచ్చినాయి, ఆగినాయి. ఈ మధ్య పడతాయి అంటారు. మరి ఇక రేపు 15కి ఏదో క్యాబినెట్ ఉందంట, ఆ తర్వాత పడతాయని అంటారు. మరి ఇక రైతు బంధు కూడా వేస్తారు కానీ కొంత లేటుగా చేస్తారు.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరణ చేశారు. వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి?
ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ వచ్చినాయి. ప్లస్ ఇప్పుడు ఇంతకుముందు చిన్నపిల్లలు పుట్టారు కదా, లేకపోతే కొడుకు పెళ్ళి ఏర్పడ్డారు కదా, అటువంటి వాళ్ళకు రేషన్ కార్డులకు ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి.
సార్, మీరు ఇందిరమ్మ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నారు. మీరు ఇందిరమ్మ ఇండ్లు అంటే నియోజకవర్గానికి 3500 ప్రకటించదగింది ప్రభుత్వం. మరి మీ గ్రామంలో పేదలకు నిరుపేదలకు మీ ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ కానీ, మీరు ఒక ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నారు, పంపిణీ ఎలా జరుగుతుంది, ఎలా గుర్తిస్తున్నారు పేదలను నిరుపేదలను?
పూర్తిగా రేకులుండి ఇప్పుడు వర్షం వస్తే కారిపోయి ఇంట్లో వస్తువులు తడిచేటోళ్లకు అది కూడా మేము మళ్ళీ కొంత ఎస్సీ జనాభా ఎక్కువ ఉంటుంది మా దగ్గర, వాళ్ళ ఆ జనాభాను దృష్టి పెట్టి కూడా వాళ్ళకు ఒక 4-5 ఇస్తే మళ్ళీ ఎక్కువ ఉన్నోళ్ళు కొంత పూర్తిగా లేని వాళ్ళకు ఇల్లు ఇక తప్పదురా నాయన, ఇల్లు కట్టుకొని తప్పదు అని పరిస్థితి అన్న అటువంటి వాళ్ళకే 15 మంది 15 ఇళ్ళు వస్తే 15 సెలెక్ట్ చేసినాం. ఆ 15 ఇంక రేపు మొన్న వచ్చిర్రు, చూసుకొని పోయారు, ఫోటోలు దింపురు, ఈ మధ్య వచ్చి ముగ్గు పోస్తారట.
అంటే ఎంతమంది లబ్ధిదారులు సెలెక్ట్ అయ్యారు, ఎంతమందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది మీ గ్రామంలో?
చాలా వచ్చినాయి సార్. అది 15 మంది, 15 మంది అంటే ఒక 20-25 సెలెక్ట్ చేసిర్రు.
మొదటి విడత 15 మంది.
కానీ అందులో కొంచెం ఎలుబంత ఉన్న వాళ్ళు, రెడ్డి వాళ్ళకు వాళ్ళకి కొద్దిగా ఎలుగంత ఉన్న వాళ్ళకు అయ్యా మేము నెక్స్ట్ ఇయర్ ఇస్తాం కానీ ఇప్పుడు పూర్తిగా లేని వాళ్ళకి ఇద్దామని వాళ్ళని ఒప్పించి 15 ఇళ్ళు సెట్ చేసినాం.
సార్, గతంలో ధరణి పోర్టల్ వల్ల రైతులకు రైతు భూ సమస్యలు ఏర్పడ్డాయి అన్నారు. దాన్ని గతంలో ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆ ధరణి బంగాళాఖాతంలో కలిపేస్తున్నారు, ఆ చట్టాన్ని తీసేసి ఇప్పుడు కొత్తగా భూభారతి చట్టం తెచ్చారు. ఈ భూభారతి చట్టం ఇప్పుడు భూభారతి రెవెన్యూ సదస్సులు నడుస్తున్నాయి, ఇప్పుడు ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్నారు.
అవును.
ఆ రెవెన్యూ సదస్సులో ఇప్పుడున్న రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా? భూ రెవెన్యూ సదస్సు భూభారతి చట్టం ద్వారా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు, రైతులకు మేలు జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు మా మండలం పైలట్ ప్రాజెక్ట్ మండలం, మా తిరుమలగిరి సాగరు. మా ఊర్లో కూడా బంచరాయ భూములు సరే అప్పట్లో మరి ఎక్కువ ఎట్లెట్లా చేసారు ఎందుకని ఒకరికి ఎక్కువ ఉన్నా ఒకరికి తక్కువ ఉన్నా టోటల్గా ఫీల్డ్ మీదకి పోయి ఆ భూమిలో ఆయన సేద్యం చేస్తుంటే చేట చూస్తారు. సేద్యం చేసిన వానికి ఆ భూమి మొత్తం మళ్ళీ కొత్తగా సర్వే చేసి వాళ్ళకు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కరెక్ట్గా సర్వే చేసి కరెక్ట్గా రాసుకొని పేరు పట్టాలు కూడా ఈ మధ్య ఇస్తారట, ఇక ఇయ్యలేదు, పట్టాలు కూడా అయినాయి అంటారు. అది సర్వే మంచిగానే ఉంది. కాకపోతే కొంచెం పటవారి వ్యవస్థ తీసేయబట్టి ప్రతి వాళ్ళు ఎంఆర్ఓ కాడికి పోవాలంటే పోలేరు కదా, అది ఒక ప్రాబ్లం ఉంది.
మరి గత ప్రభుత్వం విఆర్ఓ వ్యవస్థను తీసేసింది, ఇప్పుడు ప్రభుత్వం విఆర్ వ్యవస్థ తీసుకొచ్చింది.
అవును, అది
దీనివల్ల రైతులకు మేలు జరిగే అవకాశం ఉందా? భూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా?
ఏదైనా ఇప్పుడు ఒక ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉంటే పెద్ద మనిషి కాడికి పోయి ఏదైనా సమస్యను చెప్పుకుంటే చేస్తాడు. ఎక్కడో ఉన్న ఎంఆర్ఓ గారు మండల ఆఫీసులో ఉంటాడు, ఆయన పోవాలని ఆయన కాడికి పోవాలంటే పోలేరు. ఈ పటవారు అయినా రోజు ఒకసారి పంచాయతీ బోర్డుకి వచ్చి పోతాడు కదా, పంచాయతీ సెక్రటరీ కానీ పటవారు కానీ. ఈ ఈయనకు చెప్పుకోగలుగుతాం, ఆయనంత ఈజీగా పెద్దోళ్ళకి చెప్పలేం కదా, అందుబాటులో ఉండరు కదా. సరే ఆయనకు మండలంలో 20-30 ఊర్లు ఉండొచ్చు, అవన్నీ తిరగాలంటే మనకు అందుబాటు కుదరకపోవచ్చు. పటవార్లు ఉంటేనే మంచిగా ఉంటుంది. కాకపోతే ఆయన ఏంటంటే పటవార్లు ఏదో దొంగలుగా చూపించి ఆయా రికార్డులను లాక్కొని దాచిపెట్టుకుని ఆయన వ్యవహారం ఆయన చేసుకున్నట్టు మాకు అనిపిస్తుంది.
సరే, ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచిన రఘురెడ్డి గారు కానీ, ఎంపీ జైవీర్ రెడ్డి సార్ కానీ, జాన్ రెడ్డి గారు పెద్దలు, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం ఎలా డెవలప్ అవుతుంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్?
మా ఊళ్ళో ఏ చిన్నది ఉన్నా కనీసం ఒక లైట్ సమస్య ఉన్నా, మొన్న ఈ రోడ్డు ఎమ్మటి లైట్లు గా మధ్య కొన్నాళ్ళు ఎలగలేదు. ఎమ్మటే ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకపోతే ఎమ్మటే ఫోన్ చేసి ఎందుకు అంటే ఇది గ్రామ పంచాయతీ బిల్లు కట్టాలంట వీటికి, వాళ్ళ కాడ మాకు బడ్జెట్ లేదు సార్ ఈ సంగతి అంటే, బడ్జెట్ ఉన్నా లేకుండా నేను సర్దుబాటు చేస్తాను, మీరు లైట్ వేయాలంటే మంచిగా వెలుగుతుంది. సాయంత్రం పూట చూడు మీరు 6 గంటలకు అట్లా ఎంత నీట్గా ఉంటుందో. ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళ దృష్టి తీసుకుపోతాం. మేము ఫోన్ చేస్తే పిఏ గారు ఎమ్మటే తీసుకుపోయిస్తాడు, ఎమ్మటే రెస్పాండ్ అవుతాడు ఆయన. ఇంకా ఒకవేళ జానాడు సార్ ఉన్నా కూడా పోతే ఆడ కూర్చోబెట్టి మా ముందరనే అధికారికి ఫోన్ చేసి ఈ పరిస్థితి ఈ శ్రీరాంపల్లి ఉంది మీరు చేయాలి దబ్బున అంటే చేపిస్తాడు అట్లా.
సార్, ఈ గ్రామ పంచాయతీ అధికార పాలక మండలి ముగిసి సంవత్సరాల పైచీలుగా అయిపోయింది.
అవును,
సర్పంచులు లేని వ్యవస్థ ఉన్నది ప్రస్తుతం.
లేదు.
అంటే ఎలక్షన్లు జరిపించకపోవడానికి కారణం ఏంది? ఎందుకు జాప్యం జరుగుతుంది? అంటే దానివల్ల ఏంటంటే గ్రామ అభివృద్ధి కుంటుపడుతుంది, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు, స్పెషల్ ఆఫీసర్లు అందుబాటులో లేరని ప్రజలు అంటున్నారు.
ఇప్పుడు మా స్పెషల్ ఆఫీసర్ అయితే ఎమ్మటే రెడ్డి ఏదో రెడ్డి ఉంది ఆయన పేరు, ఎమ్మటే ఫోన్ చేయగానే మా కృష్ణ వాటర్ మీద ఏయో చేస్తాడు ఆయన, ఆయనకు మాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఓకే సార్.
మాకు మంచిగానే రెస్పాండ్ అవుతాడు పాపం, ఎందుకని అలాగని ఆలయ ఒకవేళ లేకున్నా ఆలియాల హై స్కూల్ దగ్గర ఉంటుంది వాళ్ళ ఆఫీసు, ఆడికి పోయినా కలుస్తాడు, మంచిగానే రెస్పాండ్ అవుతాడు. ఇక ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు లేట్ అయిందంటే బీసీ కులగణన వల్ల లేట్ అయిందని అనుకుంటున్నాం మేము, గవర్నమెంట్ చెప్తుంది కాబట్టి మనకు అనుకుంటున్నాం అది.
ఇప్పుడు ఇటీవల ఎస్సీ వర్గీకరణ జరిగింది, బీసీ వర్గీకరణ కూడా బిల్లు కేంద్రాన్ని పంపారు.
అవును, బిల్లు అవునవును
వీటి వల్ల ఇప్పుడు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంటుంది కదా సార్. 42% వాళ్ళు ఇస్తామంటారు కదా, తప్పకుండా ఉంటుంది కదా. ఇప్పుడు ఎప్పుడు జనరల్ కాకుండా ఇప్పుడు బీసీ సర్పంచులు అవుతారు, ఎస్సీ ఎస్టీ సర్పంచులు అవుతారు, మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. సరే మేము ఒక రెడ్డి అయినా కూడా అందరికీ ఉండాలి హక్కు, మనమే ఎందుకు ఎప్పుడు సర్పంచులుగా అది కావాలి, అలా కూడా అవకాశం ఉంటేనే మంచిగా ఉంటుంది అన్ని కులాలకు అనేది మా ఆలోచన.
సార్, అంటే త్వరలో ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఏ ఎలక్షన్ అయినా కూడా మద్యం డబ్బు ఇచ్చి ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తారు. వీటి నుండి విముక్తి జరగాలంటే అంటే ఓటర్లకు ప్రజలకు మీరు ఏం సూచన చేస్తారు? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి, ఎలాంటి వ్యక్తికి ఓటేయాలంటారు మీరు?
చదువుకున్న వ్యక్తి అయి ఉండి 10 మందికి పనిచేసే వ్యక్తిని చూసి ఎన్నుకోవటం మంచిది. అంటే చదువుకోని వ్యక్తిని కూడా చేస్తే మళ్ళీ ఏదైనా ఆఫీసు పోవాలన్నా చేయాలన్నా తెలియదు కదా. చదువుకున్న వ్యక్తిని చూసి కొద్దిగా నలుగురికి సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తిని ఎన్నిక చేస్తే మంచిగా ఉంటుందని.
యువత కూడా బాగా మద్యానికి డ్రగ్స్ బానిస అవుతారు, విపరీతంగా బెల్ట్ షాపులు వెలుస్తున్నాయి అంటున్నారు.
అవును
గత ప్రభుత్వంలో కూడా నియంత్రిస్తున్నారు బెల్ట్ షాపులు నియంత్రణ, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో కూడా నియంత్రిస్తున్నారు, అవి అట్నే కొనసాగుతున్నాయని ప్రజలు అంటున్నారు. మా దృష్టి తీసుకొచ్చారు.
అవును, అది వాస్తవం.
ఏమైనా నియంత్రణ జరిగే అవకాశం ఉందా? యువతలో మార్పు రావాలంటే మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు, మీరు ఏం సూచన చేస్తారు యువతకు?
అదే ఇప్పుడు మేము కూడా మందు మద్యం షాపులు అంటే ప్రతి ఊర్లో అమ్ముతూనే ఊరు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని తీసుకున్న నిర్ణయం మా సార్ కూడా తీసుకొని అట్నే చేస్తే మంచిగా ఉంటుందని నా ఆలోచన.
అదే మునుగోడు ప్రాంతంలో తీసుకుని కొంత నియంత్రణ చేసిర్రు, మరి మీ ప్రాంతంలో తీసుకోవాలంటారు
అది అట్లా కూడా మా ఎమ్మెల్యే గారు ఈ టీచర్ ద్వారా ఆ అటువంటి నిర్ణయం తీసుకుంటే మంచిగా ఉంటుందని నా ఆలోచన.
సార్. ఈ త్వరలో స్థానిక ఎలక్షన్లను ఉద్దేశించి మీరు మీ శ్రీరాంపురం గ్రామ ప్రజలకు మీరు ఏం సూచన చేస్తారు, ఏం చెప్పదలుచుకోరు?
స్థానిక సంస్థల ఎన్నికలల్లో పనిచేసే వ్యక్తిని ఎన్నుకోండి, అది నా సూచనగా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
నమస్కారం.